హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఎల్లిపాయలతోటి చారు చేస్తున్నా. అసలు గ్లాసులలో పోసుకొని తాగొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. దగ్గు జలుబు చేసినప్పుడు ఇట్లా ఘాటు ఘాటుగా ఎల్లిపాయలతోటి చారు చేసుకొని గ్లాసులలో పోసుకొని తాగండి, చాలా బాగుంటుంది. అన్నంలో బాగుంటుంది, సా ఏమంటారు ఇడ్లీలలో కూడా చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మ చేసేది మేము చిన్నగా ఉన్నప్పుడు. ఒక గ్లాస్ పప్పు తీసుకొని మంచిగా కడిగి ఒక స్పూన్ నూనె కొంచెం పసుపు వేసుకొని అది ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక పిడికెడు ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టొద్దు. ఆ మిక్సీ పట్టుకున్నది పప్పులు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కుక్కర్ల కంటే కూడా కొంచెం ఒక ఉల్లిగడ్డ వేయాలండి, అది క్లిప్ మిస్ అయింది. కొంచెం ఒక చిన్న ఉల్లిగడ్డ ఒక ఐదు నిమిషాల దించుతాం అనంగా వేయాలి. ఉల్లిగడ్డ ముందే వేయొద్దు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. ఎండు కారము, ఎండు కారం పచ్చికారం వేస్తే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. మంచిగా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. టమాటా కూడా ఇట్లా కచ్చపచ్చ మిక్సీ వేసుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది చారు. ఎల్లిపాయ పప్పు చారు అన్నట్టు. ఇంకా మా అమ్మ చిన్నప్పుడు అయితే బాగా వేసేది, మంచిగా గ్లాసులలో పోసిస్తే అట్లా తాగేదనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక మెత్త ఉడికిన తర్వాత ఇట్లా రుబ్బుకోవాలి. పప్పు గుత్తి రుబ్బి కొంచెం అంత చింతపండు రసం వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. మళ్ళీ కొంచెం అంత చింతపండు రసం వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇంకా మనకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, కొంచెం పలసగా కావాలనుకుంటే ఇంకా కొంచెం పలసగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది గిన్నె చిన్నగా అయిపోయింది, నేను ఇంకా వేరే గిన్నెలో పోసి మసల పెట్టిన అనమాట. కొంచెం పెద్దగా ఉంది కదా, ఇక తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక మనకు కొంచెం చిక్కగా కావాలనుకు పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి మంచిగా మసలాలన్నమాట. ఫస్టే మసల పెట్టుకోవాలి. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, ఘాటు కూడా ఉంటుంది అనమాట. మీకు ఇక కావాలనుకుంటే కొంచెం మిరియాల పొడి కూడా వేయచ్చు. నేను ఇక ఇంట్లో లేదనేసి వేయలేదు నేను, లేకపోతే మిరియాల పొడి వేస్తే కూడా మంచిగా ఉంటుంది ఘాటు. కానీ ఎల్లిపాయ చారు కాబట్టి మిరియాల పొడి ఇంకా కొంచెం స్కిప్ చేస్తే బెటరు. ఎల్లిపాయలతోటే ఘాటు బాగుంటుంది, ఎక్కువ ఎల్లిపాయలు వేస్తాం కాబట్టి. ఇట్లా మసులుతుంది కదా, బాగా కలుపుకోవాలి. లేకపోతే అడుగు పప్పు అడుగున పడుతుంది కదా, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. మసిలేటప్పుడు ఇట్లా కలుపుకుంటే తొందరగా బాగా ఇట్లా చెలచెల మసలాలన్నమాట. ఒక ఐదారు నిమిషాలు బాగా మసల పెట్టుకోవాలి. పొంగు వచ్చిందనుకో మీడియం ఫ్లేమ్ అట్లా పెట్టుకోవాలి. ఇట్లా బాగా మసలాలి, ఎంత మసిలితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట చారు.
ఇట్లా మసిలిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకొని మళ్ళీ వేరేది చిన్న కా కడాయి లాంటిది పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్, మిరపగింజలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఆవాలు, మళ్ళీ రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఎల్లిపాయలే ఎక్కువ వేసుకోవాలి ఇందులో. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మళ్ళీ ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఒక పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు మెత్తగా ఉడకని అవసరం లేదు. ఫస్ట్ మంచిగా మిక్సీకి వేసి వేసుకున్నాం కాబట్టి కొంచెం పులుపుదనం అనేది చారులో మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది. మేము చిన్నగా ఉన్నాక బాగా వేసేది మా అమ్మ. ఇక చేసి అన్నంలో తినేది, వేడి వేడి అన్నము మంచిగా ఇట్లా ఘాటు ఘాటుగా ఈ చారు జలుబు దగ్గులు వేసినప్పుడు మంచిగా అమ్మ ఆమ్లెట్ వేసి ఇచ్చేది. ఇక అసలు లొట్టలు వేసుకుంటూ తినేది అనమాట. ఎంత మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది వంటలు ఏవైనా సరే. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అది బాగా వేగిన తర్వాత ఇక చారులో వేసుకోవాలన్నమాట. ఇక మళ్ళీ మసలు పెట్టని అవసరం లేదు, అంతే. పోపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇక కలుపుకొని మంచి ఇడ్లీలలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, ఇక గ్లాసులలో పోసుకొని కూడా తాగొచ్చండి. అంత ఏమన్నా ఉంటుంది అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఊకే పప్పు చారు ఇట్లా కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి, అసలు చాలా చాలా బాగుంటుంది. మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇట్లా మీడియంగా చేసిన అనమాట నేను. మరీ పలసగా చేస్తే కూడా కొంచెం ఇక మా ఇంట్లో అసలు ఇంట్లో పప్పు ఉందా లేదా అని అడుగుతారు మా వాళ్ళు, అట్లుంటుంది అనమాట మా వాళ్ళతోటి. అందుకని కొంచెం పలసగా చిక్కగా కాకుండా మధ్య రకంగా చేసేసిన అనమాట. ఎంత బాగుందంటే టేస్టు చాలా చాలా బాగుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం లేదన్నట్టు ఇక వేయలేదు నేను. కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి.